హగ్గయి మొదటి అధ్యాయము ఆరు ఏడు వచనములు. మీరు విస్తారముగా విత్తినను మీకు కొంచెమే పండును, మీరు భోజనము చేయుచున్నను ఆకలి తీరకయున్నది, పానము చేయుచున్నను దాహము తీరకయున్నది, బట్టలు కప్పుకొనుచున్నను చలి ఆగుకున్నది, పనివారు కష్టము చేసి జీతము సంపాదించుకొనినను జీతము చినిగిపోయిన సంచిలో వేసినట్టుగా ఉన్నది. కాగా సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చునదేమనగా, మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి. చిల్లుపడిన సంచి విషయమై జాగ్రత్త, చిల్లుపడిన సంచి విషయమై జాగ్రత్త. నీవు అత్యంత నీతిమంతుడవని ప్రజల ముందు చూపించుకున్న రహస్యంగా ఎన్నో పాపాలు చేస్తే నీవు చిల్లుపడిన సంచివే. నీవు నిత్యము ప్రార్థించినా నీలో ఆవగింజంత విశ్వాసం కూడా లేకపోతే నీవు చిల్లుపడిన సంచివే. నీవు ప్రజల పట్ల ఎంతో దయ కలిగి ఉన్నా, వారితో ఎంతో మృదువుగా మాట్లాడినా, నీ కుటుంబపు వారితో కఠినంగా ఉంటే నీవు చిల్లుపడిన సంచివే. నీ అతిథులు నీ ఇంటికొచ్చినప్పుడు ఎంతో గౌరవించి వారు ఇంటి గడప దాటగానే వారి తప్పుల గురించి మాట్లాడుతూ వారి గురించి అనవసర ముచ్చట్లు పెడితే నీవు చిల్లుపడిన సంచివే. నీవు పేదలకు స్వచ్ఛందంగా ఎన్నో ఇచ్చినా వారిని కించపరిచి వారిని హృదయలోతుల వరకు గాయపరిస్తే నీవు చిల్లుపడిన సంచివే. నీవు ప్రతిరోజు రాత్రంతా ప్రార్థిస్తూనే ఉన్నా, ఉపవాసమున్నా, bible చదువుతున్నా, నీ కుటుంబము వారితో కలిసి కుటుంబ ప్రార్థన చేయకపోతే, కనీసం వారిని చర్చికి కూడా తీసుకెళ్లకపోతే నీవు చిల్లుపడిన సంచివే. నీ స్నేహితునితో నీవేరా నా ప్రాణమిత్రుడవు అని అన్నా అతడు కష్టాల్లో ఉన్నప్పుడు కనీసం ఒక్క రొట్టె ముక్కనైనా ఇయ్యకపోతే నీవు చిల్లుపడిన సంచివే. దేవుని పిల్లల పట్ల దయతో కాక వారి దగ్గర ఏదో ఆశించి సహాయం చేస్తే నీవు చిల్లుపడిన సంచివే. నీవు ఫేస్బుక్లో, ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లో దేవునికి సంబంధించి ఎన్నో పాటలు, వీడియోలు, సూక్తులు, లఘు చిత్రాలు, ప్రసంగాలు పోస్ట్ చేసినా వాటిని సువార్త ప్రకటించాలన్న ఉద్దేశం కంటే నీ పేరును గొప్ప చేసుకోవాలన్న ఉద్దేశమే ఎక్కువగా ఉంటే నీవు చిల్లుపడిన సంచివే. ఈ వీడియోను చివరి వరకు చూసి ఇతరులకు షేర్ చేసినా నీవు మారకపోతే నీవు చిల్లుపడిన సంచివే. నీ ప్రవర్తన విషయంలో జాగ్రత్తగా ఉండుము.